గుడ్లగూబలు ఇంటిలోపలికి వస్తే దోషమా అని అడుగుతున్నారు.
సాధారణంగా కొన్ని పశుపక్ష్యాదుల్లో కూడా కొన్ని మనకి ప్రమాదకరమైనవి, అంటే కొన్ని అరిష్టాల్ని సూచించడానికి అవి వస్తాయి అని అర్థం. ఈ అరిష్టానికి సూచించే విషయాల్లో కాకి, గుడ్లగూబ, గబ్బిలము ఇటువంటివి మనకి అరిష్ట సూచకంగా చెప్పాయి. అయితే పూర్వకాలంలో ఇవి మనకి ప్రమాదం ఉండేది కాదు, ఎందుకంటే పూరిపాకలు ఉండేవి, ఇళ్ళు చాలా పొట్టిగా, మనుషులు లోపలికి వెళ్ళటానికే ఒక తలకాయ ఉంచుకొని వెళ్ళే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు అట్లా కాదు, ఇళ్లలో వెంటిలేటర్లు, కిటికీలు, తర్వాత బాల్కనీలు, పెద్ద పెద్ద తలుపులు ఇట్లా ఉండడం వల్ల ఈ సమస్యని వస్తున్నాయి. ఇంకోటి, ఇదివరకు ఎత్తుగా ఇళ్ళు పెద్దగా ఉండేవి, మహా అయితే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, 30-40 అంతస్తులతో ఇళ్ళు ఉంటున్నాయి కనుక గద్దలు కూడా ఇళ్లల్లోకి వస్తున్నాయి. గద్ద ఇందాక చెప్పినట్టుగా గబ్బిలం కానీ కాకులు కానీ వస్తాయి. అయితే పిచ్చుకలకి ప్రమాదం చెప్పలేదు. అరిష్ట సూచకమైనటువంటి దాంట్లలో గుడ్లగూబ, గబ్బిలము రెండు చెప్పారు. ఇది కనుక వస్తే ఇంట్లో వారికి అరిష్టం అనేది నమ్మకం. అయితే దీనికి కూడా మీకు పంచాంగంలో చూసినట్లయితే, పెద్ద బాల శిక్షలో కానీ పంచాంగంలో కానీ చూసినట్లయితే తూర్పు నుంచి వస్తే ఏం ఫలితము, పడమర నుంచి ఏం ఫలితము, సింహద్వారం నుంచి వస్తే ఏం ఫలితము, వెంటి వసారా నుంచి వస్తే ఏం ఫలితం అని ఫలితాలు చెప్పారు. అయితే ఈ అరిష్టం అనుకోకుండా ఇవన్నీ కాకతీయాళంగా జరుగుతాయి, మనం దాన్ని ఇన్వైట్ చేయము, ఎవరు మన ఇంట్లోకి తోలరు. కానీ ఈ గుడ్లగూబ కానీ, ముఖ్యంగా గుడ్లగూబ కానీ లేదా గబ్బిలం కానీ, ఈ రెండు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇల్లు పుణ్యావచనం చేయాలి. అంటే మంత్రపూర్వకంగా బ్రాహ్మణుని పిలిచి మంత్రపూర్వకంగా పంచపల్లవాలు వేసి పాత్రలు పెట్టి వారు పుణ్యావచనం అని చేస్తారు. అట్లా మంత్రపూర్వకంగా ఇల్లంతా కూడా జల్లించి ఇల్లు కడిగేసి ఆ తర్వాత పుణ్యావచనం చేసి ఆ జలం జల్లాలి. ఇక ప్రత్యేకంగా చెప్పబడిన శాస్త్రంలో ఏంటంటే దానికి ఉదక శాంతి చేయమన్నారు. ఉదక శాంతి అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. ఆ వేదమంత్రాలతో ఉదక శాంతి చేసి ఆ ఉదక శాంతి ద్వారా ఇంట్లో నీళ్లు జల్లడం అనేది, అంటే అరిష్టంగా వచ్చినటువంటి ఆ గబ్బిలం కానీ గుడ్లగూబ కానీ దాని యొక్క పరిహారం జరగడానికి. ఇంకొక పద్ధతి ఏం చెప్పారంటే ఈ పుణ్యావచనం చేసి ఆ దానికి సంబంధించినటువంటి ఉదక శాంతి కూడా చేసిన తర్వాత అభిషేకం చేయమన్నారు. రుద్రాభిషేకం చేస్తే కూడా అపమృత్యు దోషం పోతుంది, అంటే మృత్యుగండం అనేది వస్తుంది అని ఒక దీనికి సంబంధించిన విషయం. ఇంకా కొంత ప్రమాణం ఏం చెప్పారంటే పడక గదిలో కానీ దేవమందిరంలో కానీ వస్తే ఆ ఇంటిని 3 రోజుల పాటు మూసిపెట్టమన్నారు. ఇది ఈ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదు, ఎందుకంటే మనం ఉన్నదే ఇరుకు ఇరుకు ఇళ్లల్లో కనుక. పూర్వకాలంలో ఒక ఇల్లు కాకపోతే ఇంకో ఇంట్లో ఉండేవాళ్ళు కనుక గ్రామాల్లో ఇంటికి కొరత ఉండేది కాదు. కానీ ఈ రకంగా అరిష్ట సూచకం అనేది ప్రమాణం, దీనికి విశ్వాసం ఉంది. దీని ద్వారా చెడు జరిగినటువంటి సందర్భాలు కూడా చాలామంది చెప్పగా విన్నాం. కనుక గుడ్లగూబ కానీ గబ్బిలం కానీ ఇళ్లల్లోకి వస్తే శాస్త్ర ప్రకారంగా పెద్దలు తెలుసుకొని, ముఖ్యంగా మన కుటుంబ పురోహితులు ఉంటారు, అయ్యా దీనికి సంబంధించిన ప్రత్యామ్నాయం చెప్పమనాలి. ఆ వచ్చిన సమయం ఆ సమయంలో ఏదో నక్షత్రం, ఆ నక్షత్రానికి సంబంధించిన ఎవరికైనా ఉంటే ప్రతిక్రియ చేయాలి, పరిహార కార్యం చేయాలి. కానీ ప్రధానంగా మాత్రం ఏం చేయాలంటే వెంటనే ఇల్లు కడిగేయాలి. అది ఏ పదార్థాల మీద తిరిగిందో ఆ పదార్థాలని విసర్జించాలి. బట్టల మీద, పక్క బట్టల మీద ఉంటే వాటిని తొలగించాలి. ఏదన్నా ఆహార పదార్థాల మీద ఉంటే పూర్తిగా అది తీసేయాలి. దీనికి పుణ్యావచనం, రుద్రాభిషేకం, ఆ తర్వాత ఉదక శాంతి అనేది శాస్త్ర ప్రమాణాలు చెప్పారు. ఇంకా ఏదైనా ఎవరైనా ఇంట్లో బాగా ఆరోగ్యం బాగాలేక మంచం మీద ఉన్నప్పుడు అవి వస్తే ఆ నక్షత్రం వారికి నక్షత్ర జపం చేయాలనేది శాస్త్ర ప్రమాణం కనుక తప్పనిసరిగా వీటి వల్ల అరిష్టం జరుగుతుందనేది ఒక విశ్వాసం.
ప్రేక్షకులు పంపిన ఎన్నో సందేహాలకు చక్కటి సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదాలు గురుగారు. ఇది ఇవాల్టి Dharma Sandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.